బెత్లెహెం అనే చిన్న పట్టణంలో యెస్సే అనే వ్యక్తికి 8 కుమారులు ఉన్నారు. వారిలో అత్యంత చిన్నవాడు దావీదు. ఇతడు సాధారణమైన గొర్రెల కాపరి. చిన్నతనంలోనే దావీదు తన గొర్రెలను, మేకల్ని పస్తురులో కాపాడేవాడు. దేవునిపై అతనికి నమ్మకం అత్యధికం. గొర్రెలు కాపాడుతున్నప్పుడు అతడు వీణ వాయిస్తూ దేవుని స్తుతించేవాడు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు అనే కీర్తన అచ్చంగా అతని గుండెస్థితిని ప్రతిబింబిస్తుంది. ఆ కాలంలో ఇశ్రాయేలు దేశానికి సౌలు అనే రాజు ఉండేవాడు. మొదట దేవుని మనసుకు నచ్చినవాడిగా ఉన్న సౌలు తరువాత గర్వం, అవిధేయత వల్ల దేవుని అనుగ్రహాన్ని కోల్పోయాడు. దేవుడు కొత్త రాజుని ఎన్నాలని నిర్ణయించుకున్నాడు. దేవుని ఆజ్ఞ మేరకు సమూయేలు ప్రవక్త బేత్లెహేంకు ప్రయాణమయ్యాడు. అక్కడ యెస్సే ఇంటికి వచ్చి అతని కుమారులను చూశాడు. ముందుగా వచ్చిన 7 కుమారులెవరూ దేవునికి నచ్చలేదు. చివరికి గొర్రెలు కాపాడుతూ ఉన్న చిన్నవాడు దావీదు పిలిపించబడినప్పుడు దేవుడు సమూయేలుతో ఇలా అన్నాడు, ఇతడే నా ఎంచుకున్నవాడు. లేచి ఇతనికి అభిషేకించు. అక్కడే దావీదు తలపై అభిషేకిత ఆయిలును రాసి రాజుగా నియమించబడ్డాడు. ఇది ఎంతో అంతర్గత, గమనించదగిన ఘట్టం. ఈ బాలుడు భవిష్యత్తులో ఇశ్రాయేలు యావత్తుకు ఆదర్శమైన రాజు కాబోతున్నాడు. ఆ రోజులు గడుస్తున్నాయి. సౌలు రాజు క్రూరత పెరిగింది. ఆయనను ఒక చెడు ఆత్మ బాధిస్తోంది. రాజ్యంలో శాంతి లేదు. రాజుకు ఓ సంగీతజ్ఞుడి అవసరం ఏర్పడింది. అతను శాంతిదాయకంగా వీణ వాయించాలి. యెష్సే కుమారుడు దావీదు వీణ వాయించగలడని తెలుసుకుని సౌలు దావీదుని తన సభలోకి పిలిపించాడు. దావీదు వచ్చి వీణ వాయించినప్పుడు సౌలుకు శాంతి కలిగేది. అయినా సౌలులో అసూయ మొదలైంది. ఎందుకంటే దావీదు నెమ్మదిగా ప్రజల గుండెల్లో స్థానం సంపాదిస్తున్నాడు. ఈ సమయంలో ఫిలిష్తీయులు ఇశ్రాయేలు వారిపై యుద్ధానికి వచ్చారు. వారి కాదంబరి యోధుడు గొల్యాతు ఒక గదర్ రాక్షసుడు. అతని ఎత్తు, ఆయుధాలు భయంకరమైనవి. అతడు 40 రోజులపాటు ప్రతిరోజూ ఉదయాన్ని సాయంత్రాన్ని ఇశ్రాయేలు సైన్యాన్ని అవమానపరిచేవాడు. ఎవ్వరూ అతనిని ఎదుర్కొనలేక వణికిపోయారు. ఇక దావీదు తన అన్నల కోసం తండ్రి పంపిన భోజనాన్ని తీసుకుని యుద్ధ శిబిరానికి వచ్చాడు. అక్కడ గొల్యాతు మాటలు విని అతనికి కోపం కలిగింది. అతడు ఇలా అడిగాడు, ఈ దేవుని ప్రజలను అవమానించేవాడు ఎవడు? దేవుడు మనతో ఉన్నాడు కదా. ఇతడి ధైర్యం విని సౌలుకు తెలియజేశారు. రాజు ముందు దావీదు గొల్యాతును ఎదుర్కొంటానని చెప్పాడు. మొదట రాజు నమ్మలేదు. కాని దావీదు తను సింహాన్ని, రెచ్చిన ఎలుగుబంటిని గొర్రెల కాపరి జీవితంలో ఎలా చంపాడో చెప్పి నమ్మబజేశాడు.
అవును, రాజు తన కవచం దావీదుకి ఇచ్చాడు. కాని దావీదు ఆ కవచాన్ని ధరించలేకపోయాడు. అతడు తన గొర్రెల కాపరిగా ఉన్నప్పుడు ఉపయోగించే కవిలెత్తు స్లింగ్షాట్ తీసుకుని నది ఒడ్డుని వెళ్లి 5 రాళ్లు తీసుకున్నాడు. తక్కువ ఆయుధాలతో గొప్ప నమ్మకంతో బలిష్ట యోధుడిని ఎదుర్కొన్నాడు. గొల్యాతు దావీదును చూచి నవ్వాడు, నన్ను కుక్కగా ఊహించావా? నా ఎదుట పిల్లాడిని పంపావా అని ఎద్దేవా చేశాడు. కాని దావీదు నిశ్చలంగా ఇలా అన్నాడు, నీవు ఖడ్గం, భాల, కవచంతో వచ్చావు. నేనైతే సైన్యములకు అధిపతి యగు యెహోవా నామము పేరట వచ్చితిని. ఈ యుద్ధం యెహోవాకు చెందినది. ఈ మాటలతో దావీదు తన కవిలెత్తుతో ఒక రాయిని విసిరాడు. అది గొల్యాతు నుదిటిపై తగిలి అతడిని నేలకొరిగించింది. ప్రజలు కేకలు వేశారు. గోలియాతు చనిపోయాడు. ఇశ్రాయేలు సైన్యం గెలిచింది. దావీదు ఇప్పుడు సత్యమైన యోధుడు, దేవుని పిలుపుకు స్పందించిన వీరుడు. గొల్యాతు సంహారం అనంతరం దావీదు పేరు ఇశ్రాయేలు దేశమంతా మారుమ్రోగింది. ప్రజలు గర్వంతో, ఆనందంతో నిండిపోయారు. సౌలు రాజు కూడా మొదట్లో దావీదుని ధైర్యాన్ని మెచ్చుకున్నాడు. కాని ఆ కీర్తి, ఆ ప్రజాదరణ అతని హృదయంలో అసూయకు మారింది. యుద్ధం అనంతరం దావీదును సౌలు తన రాజభవనంలో ఉంచుకున్నాడు. అక్కడే యోనాతాను, సౌలు కుమారుడు, దావీదుతో స్నేహాన్ని ఏర్పరచుకున్నాడు. వారిద్దరి మధ్య ఉన్న అనుబంధం ఎంతో విశేషమైనది. వారు దేవుని సమక్షంలో వాగ్దానం చేసుకున్నారు, ఒకరి జీవితానికొకరికి బలంగా నిలవాలని. యోనాతాను తన ఖడ్గం, కవచం, బాణసంచి అన్నీ దావీదుని చేతిలో పెట్టి ప్రేమతో ఇలా అన్నాడు, నీకు అవసరమైన ప్రతి సమయంలో నేను నీ వెంటే నిలుస్తాను. కాని రాజభవనం గోడల మధ్య శాంతి లేదు. ప్రజలు పాటలు పాడుతూ ఊరూరా తిరుగుతున్నారు. సౌలు 1000 మందిని చంపెను, దావీదు 1,00,000 మందిని చంపెను. ఈ పాటలు సౌలు గుండెను ముక్కలుగా చేశాయి. అతని కన్నుల్లో అభిమానమేగాక అసూయ జనించింది. అతడు దావీదును చంపాలని సంకల్పించాడు. ఒకరోజు దావీదు తన వీణను వాయిస్తున్నప్పుడు సౌలు చేతిలో ఉన్న బాణం అతని మీద విసిరాడు. దేవుని దయచేత ఆ గోలియత్తుని సంహారం అనంతరం దావీదు పేరు ఇశ్రాయేలు బాణం దావీదుని బద్దలుకొట్టలేదు. అప్పటినుంచి దావీదు అపాయంలోకి ప్రవేశించాడు. శత్రువుగా మారిన రాజు నుంచి తప్పించుకునే ప్రయత్నం మొదలైంది. మీకాలు, సౌలు కుమార్తె, దావీదును ప్రేమించేది. ఆమె దావీదును తన గదిలో నుంచి బయటకు పంపింది. మంచంపై విగ్రహాన్ని పెట్టి దాన్ని దుప్పటితో కప్పి దానిని దావీదు లాగా చూపించి సౌలును మోసగించింది.
అలా రాత్రిలోనే దావీదు పరారయ్యాడు. ఇక అతని జీవితం తలకిందులైంది. గొప్ప అభిషిక్తునిగా మొదలైన జీవితం ఇప్పుడు పరారీలోకి మారింది. అతడు రామాలోని సమూయేలు ప్రవక్త వద్దకు వెళ్ళాడు. అక్కడ ఆయనకు శరణు లభించింది. సమూయేలు దావీదును ఓదార్చాడు. కాని సౌలు దావీదుని వెతుకుతున్నాడు అనే వార్త వచ్చినప్పుడు దావీదు మరింత లోతుగా అడవుల్లోకి వెళ్ళిపోయాడు. ఇప్పుడు దావీదు ఊహించని పరిస్థితుల్లోకి ప్రవేశిస్తున్నాడు. అతనికి కోటలు లేవు, సైన్యం లేదు. అయినా దేవుడు అతనితో ఉన్నాడు. దావీదు నైఫ్, విల్లు, విశ్వాసం మాత్రమే ఆయుధాలుగా తన యాత్రను ప్రారంభించాడు. అతడు నోబు అనే ప్రదేశానికి చేరాడు. అక్కడ అహీమెలెకు అనే యాజకుని దగ్గరకు వెళ్ళాడు. అతనికి ఆకలిగా ఉంది. అతను యాజకుడిని కోరాడు, నా వద్ద భోజనం లేదు, నా వద్ద ఆయుధమూ లేదు. శత్రువు నన్ను వెంబడిస్తున్నాడు. అహీమెలెకు దావీదుని చేతికి గోలియత్తు ఖడ్గాన్ని ఇచ్చాడు. అదే ఖడ్గం గతంలో అతను శత్రువుని చంపేందుకు ఉపయోగించినదే. అదే ఆయుధంతో దావీదు ఇప్పుడు తిరిగి అరణ్యంలోకి వెళుతున్నాడు, ఒక ఒంటరి యోధుడిగా. ఇతడు ఆదుల్లాము గుహలో దాగి ఉండేవాడు. అక్కడ నష్టపోయినవారు, అప్పుల బాధలో ఉన్నవారు, రాజ్యంతో విరోధంలో ఉన్నవారు, ఈ వారందరూ దావీదుని చుట్టూ చేరి అతనిని నాయకుడిగా గుర్తించారు. ఇప్పుడు దావీదు ఒంటరిగా లేడు. అతని చుట్టూ 400 మంది పురుషులు ఉన్నారు. కాని ఈ మానవబలం కంటే ఎక్కువగా అతనితో దేవుని సమక్షం ఉంది. ఇక దావీదు పరారిలో ఉన్న ప్రతిసారి సౌలు రాజు వేట కొనసాగిస్తూనే ఉన్నాడు. ఆయన తన సేవకులను, సైన్యాలను దావీదుని వెనకాల పంపిస్తాడు. అతడు ఉండే ప్రతిచోటా తనను చంపే యత్నం జరుగుతుంది. అయినా దావీదు ప్రతిసారి దేవుని మార్గాన్నే అనుసరించాడు. ఒకరోజు సౌలు అతని సైన్యంతో సహా మోషేలే అరణ్యంలోని ఒక గుహలోకి వెళ్ళాడు. అదే గుహలో దావీదు దాగి ఉన్నాడు. అప్పుడు దావీదుని అనుచరులు ఇలా అన్నారు, ఇదే సదవకాశం. నీ శత్రువుని చంపి రాజుగా మారు. కాని దావీదు స్పందించాడు, యెహోవా అభిషేకించిన వానిపై నేను చేయవలసిన పని లేదు. అది దేవునికే చెందినది. దావీదు సౌలు వస్త్రములోని ఒక భాగాన్ని మెల్లగా కోసుకున్నాడు. కాని అతని మనసుకు అంతటితో కూడా సంతృప్తి లేకుండా పోయింది. ఆయన తాను చేయవలసిన పని చేశాడని కాదు, చేయకూడని దాన్ని చేయలేదనే న్యాయంగా నిలిచాడు.
అంతకు తరువాత గుహ వెలుపలికి వచ్చి సౌలను పిలిచాడు. రాజుగారు, నీ చేతిలో నాకు మరణం లభించలేదని గమనించు. నీ వస్త్రం కోసాను గాని నీ ప్రాణం తీసినది కాదు. సౌలు కరిగిపోయాడు. ఆ మృదుత్వం, ఆ విశ్వాసం చూసి ఆయన కళ్ళు నీటితో నిండిపోయాయి. నీవు నన్ను కన్నా నీతిమంతుడవు దావీదు. నీవు రాజు కావాలి అని అన్నాడు. కాని శాంతి చంచలమైనది. సౌలు మనసు తిరిగి మారుతుంది. మళ్లీ వేట మొదలవుతుంది. ఇలా దావీదు అరణ్యంలో రాజుగా అభివృద్ధి చెందుతున్నాడు. తనకు లేకపోయిన పట్టాభిషేకాన్ని దేవునే తగిన సమయంలో ఇస్తాడు. ఈ ప్రయాణం తాత్కాలిక గెలుపులను అందించినా నిజమైన గెలుపు ఇంకా దూరంలో ఉంది. దావీదు పరారిలో రాజుగా మారుతున్నాడు, గుండెలో విశ్వాసంతో, చేతుల్లో నైతికతతో, దేవుని అభిషేకంతో.